Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Handmade Rakhi making job. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని కలర్ఫుల్, అట్రాక్టివ్ Rakhi Bracelets తయారు చేసి ఫెస్టివల్ సీజన్స్లో లోకల్ బాయర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా అమ్మి ఇన్కమ్ జనరేట్ చేస్తారు. పని పూర్తిగా ఫ్లెక్సిబుల్. రోజుకు 2 నుండి 4 గంటలు డెడికేట్ చేయవచ్చు. ఆర్డర్స్ ఆధారంగా వర్క్లోడ్ ఎక్కువ లేదా తక్కువ కావచ్చు. మీరు basic crafting skills, beads, threads, ఎంబెలిష్మెంట్స్తో రకరకాల రాఖీ డిజైన్స్ తయారు చేస్తారు. ఫెస్టివల్ సీజన్స్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచి ఇన్కమ్ జనరేట్ చేయగలరు. కొన్ని ప్లాట్ఫామ్స్ బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాయి. Rakhi making materials, techniques, designs, packaging methods, delivery procedures cover అవుతాయి. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 733. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.